ఈరోజు మరి లగడపాటి వేణుగోపాల్ గారు bapatla రావడం జరిగింది. ప్రధానంగా ఆయన గుంటూరు కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పటికే మన రెండు ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో ముప్పై ఒక్క నియోజకవర్గాలు పర్యటించారు. అపూర్వమైన స్పందన లభించింది ఎక్కడికైనా కానీ. ప్రధానంగా టీచర్స్ నుంచి కానివ్వండి, నిరుద్యోగ యువత నుంచి కానివ్వండి, అలాగనే ప్రైవేట్ లెక్చర్స్ అన్ని రంగాల నుంచి కూడా ఆయనకి అపూర్వ స్పందన లభించింది. అయితే ఇప్పటికే ఆయన చాలా ముందుండి అందరిని కలుసుకోవటం, సమస్యలు తెలుసుకోవటం, ఆ సమస్యల పరంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. ఈరోజు మరి bapatla కూడా అనే అనేక పాఠశాలలు కూడా కలవటం జరిగింది. చాలా స్పందన వచ్చింది. వారు మరి రావడం జరిగింది. వారు రెండు విషయాలు మాట్లాడతారు ఇప్పుడు.
ఏందనగా దాదాపు యాభై రోజుల్లో మనం ముప్పై నియోజకవర్గాలు, ఇప్పుడు ముప్పై ఒక్క నియోజకవర్గం తిరగటం అనేది జరిగింది. స్పందన చాలా బాగా ఉంది. దా సంతోషంలో మనం ఇంకెక్కువ శ్రమ చేయడానికి రెడీ అయ్యాం. అందువల్ల ఈరోజు bapatla సెకండ్ రౌండ్ వచ్చాం. మనం bapatla సెకండ్ రౌండ్ వచ్చాం. అయితే మనం ఈ గమనంలో, ఈ ప్రయా ప్రయాణంలో మనం చాలా సమస్యల్ని పట్టభద్రుల నుంచి తెలుసుకున్నాం. మొట్టమొదట టీచర్స్ వచ్చేతలకి వారికి పీఎఫ్ మీద లోన్ సరిగా రావట్లేదని, కా సరైన కాలంలో రా మనం అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళ పనులన్నీ అయిపోయినా ఎప్పుడో వచ్చే పరిస్థితి ఉంది తప్పితే వెంబటే రావట్లేదు. అలాగే హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ విషయంలో కూడా రింబర్స్మెంట్ కానీ వెంబటే శాంక్షన్ కావటం కానీ ఫండ్స్ అవన్నీ జరగట్లేదని చెప్పారు. అలాగే ఉద్యోగ విరమణ చేసిన తర్వాత రిటైర్ పీపుల్కి బకాయిలు త్వరగా రావట్లేదనేది, వెంబటే ఇవ్వట్లేదనేది అభియోగం అందరూ చేస్తున్నారు. అలాగే ప్రిన్సిపాల్స్కి లేదా హెడ్ మాస్టర్స్కి యాప్లు బాగా ఇబ్బంది కలగజేస్తున్నాయి. దానివల్ల సిలబస్ కూడా కవర్ చేయలేని పరిస్థితి అని మనకి తెలుస్తూ ఉంది. వాళ్ళు చెబుతున్నారు కూడా, అందరు దాదాపు తొంభై శాతం హెడ్ మాస్టర్స్ ఈ విషయాన్ని మనకి చెప్పడం అనేది జరిగింది. అలాగే మీరు కనుక గురుకుల పాఠశాలకు వెళ్ళినట్టయితే అందరూ గెస్ట్ లెక్చర్సే ఉన్నారు దాదాపు. వాళ్ళ శాలరీలు చాలా తక్కువ. వాళ్ళు ఏం కోరుకున్నారంటే మాకు మినిమం ఫార్టీ ఫైవ్ ఉండాలంటే వాళ్ళని కాంట్రాక్ట్ లెక్చర్గానన్నా గుర్తించండి అంటున్నారు. గెస్ట్ లెక్చర్ని కాంట్రాక్ట్ లెక్చర్గా గుర్తించమంటున్నారు. అదన్నా వస్తే మా శాలరీ పెరుగుద్ది, కొద్దిగా ఉద్యోగ భద్రత కల్పించమంటున్నారు వీళ్ళందరూ కూడా. ఇవన్నీ కూడా మన గమనానికి వచ్చినాయి. అలాగే తర్వాత మన గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ లేదంటే టీచర్స్కి కానీ ఏం జరుగుతుంది, ఓపీఎస్ కావాలని కోరుకుంటున్నారు. ఇది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని కోరుకుంటున్నారు. మామూలుగా మా ఇంతకుముందు ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే సిపిఎస్. మన గవర్నమెంట్స్, స్టేట్ గవర్నమెంట్స్ కేంద్రంలో అందరూ ఒప్పుకొని వచ్చారు సిపిఎస్కి. కానీ అది ఎత్తేయాలంటే ఇప్పుడు కోరికైనా బలంగా ఉంది ఉద్యోగస్తుల నుంచి. అయితే వాళ్ళు ఏడెళ్ళి ఓపీఎస్ ఇస్తామని ఒప్పుకుంటే ఏం జరుగుతుంది, మొత్తం చెల్లించాల్సి వచ్చింది, పెన్షన్ మొత్తం స్టేట్ గవర్నమెంట్ చెల్లించాలి. అందువల్ల వీళ్ళు కష్టసాధ్యంగా ఉంది, అందుకని వీళ్ళు అంగీకరించలేదు. అలాగే దాన్ని అంగీకరించాలి, ఓపీఎస్ కావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మనం గమనించినట్లయితే ఉద్యోగ సమస్యలు, అంటే ఏంటి నిరుద్యోగ సమస్య అంటే ఏంటి నిరుద్యోగ సమస్య? ఇప్పుడు యూత్ ఉన్నారు, అసలు గ్రామాల్లో యూతే లేదు. దానికి కారణం ఏంటంటే లోకల్గా ఇండస్ట్రీస్ లేకపోవడం వల్ల, లేదంటే IT పరిశ్రమ కానీ లేకపోవడం వల్ల, ఉద్యోగ కల్పన లేకపోవడం వల్ల మనకి యూత్ అనేది చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల వృద్ధులు మిగిలిపోయారు గ్రామ ప్రాంతాల్లో. వాళ్ళని చూసుకోవడానికి యువకులు లేకపోవడం వల్ల వాళ్ళ పాలన చూసుకోవడానికి పెన్షన్ అయితే ఇస్తున్నారు గవర్నమెంట్ ఈరోజు పరిస్థితిలో. అందుకని మేమేం డిమాండ్ చేస్తున్నాం, వృద్ధులకి ప్రతి మండలంలో కూడా వంద పడకలతో ఒక వృద్ధాశ్రమాన్ని నిర్మించాలని, దాన్ని పిహెచ్సికి జోడించాలని మేము సజెస్ట్ చేస్తూ ఉన్నాము. దానివల్ల కొంత సిబ్బందిని కూడా పిహెచ్సితో పాటు కొంత సిబ్బందిని కనుక జోడించినట్లయితే వాళ్ళ ఆలనా పాలన మనం అన్ని దశల్లోనూ చూసుకోవడం కుదురుతుందని నేను భావిస్తాను. లేని పక్షంలో మీరు ఏం చేయాలి, ఉద్యోగ కల్పన చేస్తే యూత్ అంతా ఇక్కడే ఉంటుంది, వారి తల్లిదండ్రులు చూసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఓటరు, మీకు ఓట్ల విషయానికి వచ్చేసరికి మనకు ఎక్స్టెన్షన్ చేశారు ఇరవై మూడు నుంచి మళ్ళీ ఎన్రోల్మెంటు డిసెంబరు తొమ్మిది దాకా ఉంది. కాబట్టి ఎవరైనా ఓట్లు కనుక నమోదు చేసుకోకపోతే మీరు డిసెంబర్ తొమ్మిది దాకా ఓటు నమోదు చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మీరు గమనించినట్లయితే అనవసరమైన ప్రచారాలు మూఢనమ్మకాల విషయంలో జరుగుతూ ఉంది మీడియాలో. దయ ఉంచి అటువంటి వాటికి ఆస్కారం. మీరు అఘోరి అని ఒక సమస్య వస్తుంది మన రాష్ట్రంలో, వాళ్ళకి ఇవ్వకూడదు అంత ప్రచారం అనేది. అవసరమైతే వింత ప్రవర్తనగా ఉంటే హాస్పిటల్లో చేర్చండి. ఆ మనిషి మాంసం తింటానంటే రోడ్డు మీద తినడం ఏంటి అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే సైంటిఫిక్ టెంపర్ అనేది మనం ఏర్పాటు చేయాలి, అందరిలో కలిగే విధంగా చేయాలి. దీనికోసం ప్రభుత్వమే ప్రచారం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే మీరు గమనించినట్టు సహజ సంపద, ఇసుక లేకపోతే గ్యాస్, న్యాచురల్ గ్యాస్, ఇవన్నీ కూడా ప్రజలకు హక్కు ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. లేని అందువల్ల ఏమవుతుంది, ప్రజల హక్కు ఉన్నట్టే తక్కువ రేటుకు వస్తుంది, ఇతర ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి పోదు. కాబట్టి ఇప్పుడు రిలయన్స్ తీసుకుంది కోనసీమ గ్యాస్, అది దాన్ని ఎక్కడికో గుజరాత్ వెళ్తుంది, ఏదో రేట్లు ఎక్కువగా ఉన్నాయి. అదే మనం వాడుకున్నట్లయితే చాలా రేటు తక్కువగా ఉండేదని మా భావన. ఇసుక కూడా దాదాపు కంట్రోల్ చేశారు, కానీ ఇంకా చేయాలి, ఎందుకంటే మిడిల్ మ్యాన్ ప్రభావం ఇంకా ఉన్నది దీనిలో అనేది మా భావన. తర్వాత మీరు గమనించినట్లయితే శాస్త్ర సాంకేతిక సంస్థల్లో అంటే ఏంటి, ఇస్రో లాంటి సంస్థ లేదా సైనిక విభాగాల్లో మనం ప్రైవేట్ పెట్టుబడి, అది కూడా విదేశీ ప్రైవేటు పెట్టుబడులే ఆహ్వానిస్తామని చెబుతున్నారు. దీనివల్ల ఏమవుతుంది, దేశ రహస్యాలు బయటికి వెళ్ళిపోతాయి యుద్ధాలు వచ్చినప్పుడు అనేది మా భావన. అలాగే మీరు గమనించినట్లయితే రైతాంగం గమనించినట్లయితే రైతాంగము, రైతు కౌలు రైతులు వీళ్ళందరూ కూడా ఈ వ్యవసాయం గిట్టుబాటు కాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని ప్రభుత్వమే వీళ్ళకి మంచి విత్తనాలు, ఎరువులు ఇవ్వాలని, గిట్టుబాటు ధరను కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరలా మీరు గమనించినట్లయితే ఎవరికైనా కానీ ప్రైవేటు వ్యవస్థలో అసంఘటిత కార్మికుల విషయానికి వచ్చేసరికి వాళ్ళందరూ కూడా పని ఎక్కువ గంటలు చేస్తారు, దాన్ని తగ్గించాలని మేము కోరుకుంటున్నాం. ఎవరికైనా కానీ ఎక్కువ పని గంటలు చేయడం వల్ల ఏం జరుగుతుంది, IT minimum IT కంపెనీలో కూడా పని ఎక్కువ జరుగుతుంది, పన్నెండు గంటలు జరుగుతూ ఉంది, మా పిల్లలు గమనిస్తూ ఉన్నాం.
అందువల్ల ఏమవుతుంది, వీళ్ళు తొందరగా అనారోగ్య పాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళకి యాభై సంవత్సరాలు రైతులు కానీ, రైతు కార్మికులు కానీ, ఎవరైనా వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు లేదా ప్రైవేటు రంగ ఉద్యోగులు ఎవరికైనా కానీ యాభై ఏళ్ళు రాగానే వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కలిగించాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీరు ఈ కూడా నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని నమస్కరించుకుంటున్నాను. ఇట్లు మీ లగడపాటి వేణుగోపాల్. దీనికి లింక్ అయ్యి ఉంది, వృద్ధుల సమస్య కూడా లింక్ అయ్యింది. మనం ఈ రోజుల్లో ఏమనుకున్నారు, ఇంత ముందు రోజుల్లో ఎక్కడ కూడా బతకండి, ఇతర దేశాలలో బతకండి అన్నాను. అదొక ఆస్పెక్ట్. ఉద్యోగాలు లేవు కాబట్టి వెళ్ళాం. ఉద్యోగ కల్పన ఉంటే దానివల్ల ఏమైంది, ఇవరకు అనంతపూర్ అటుకని ఈ బాధ ఉండేది, పని చేసుకోవడానికి వెళ్ళి ముసలాళ్ళు వాళ్ళు మీరు. ఇప్పుడు మనకు కూడా ఇటువంటి మంచి భూములు ఉన్న ప్రాంతంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని నివారించాలంటే పరిశ్రమలు సాధించాలి, అలాగే వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి అని మా కోరిక అన్నమాట. ఏంటంటే నేను అన్నింటిలో మీరు గమనించిన ప్రభుత్వం యొక్క లక్షణాలు మారిపోతూ ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకమైన ప్రవర్తన, గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఒక రకమైన ప్రవర్తన. దానికి కారణం ఏంటంటే ఒకటో ఎగ్జాంపుల్, మీరు ఢిల్లీలో చూసినట్లయితే రైతాంగ సమస్య మీద పోరాడారు, దాదాపు ఆరు వందల మంది చనిపోయినా కానీ స్పందన కరువైంది గవర్నమెంట్లో. అంటే ఇటువంటి కఠిన నిర్ణయాలు తీసుకోకూడదని ప్రభుత్వం ప్రజలు ఏదైనా సమస్యలు మీ దగ్గర తీసుకొచ్చేసరికి కంపల్సరిగా స్పందించాలని, అంటే స్పందన పెరగాలి ప్రభుత్వాలు. ప్రజల సమస్య వచ్చినప్పుడు స్పందించాలి. అదేదో ప్రెస్టేజ్గా తీసుకొని మేము వినము, మేము చెయ్యం, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని అంటే పద్ధతిలో ఉండకూడదని మా లక్ష్యం, కోరిక.
ఈ
దానికి కారణం ఏంటంటే పెన్షన్ విషయంలో కానివ్వండి, పిఎఫ్ మీద లోన్ల విషయంలో కానివ్వండి, తర్వాత ఇంకోటి ఏంటంటే
సిపిఎస్ అది
ఈ ఈహెచ్ఎస్ కాని విషయంలో కానీ, రింబర్స్మెంట్ కానివ్వండి, వీటిలో చాలా అలజడిగా ఉంది వాళ్ళు.
హెల్త్ హెల్త్ స్కీమ్.
ఎందుకంటే ఎమ్మటే జరగట్ల రిటైర్మెంట్ వాళ్ళకి బకాయిల విషయంలో కానీ చాలా పాత ప్రభుత్వం యొక్క విధానాలే కొనసాగుతున్నాయనే అభిప్రాయంలో ఉన్నారు వాళ్ళు. నేను గమనించింది కూడా అదే వాళ్ళ నుంచి.
ఇప్పుడు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు.
ప్రైవేట్ అయితే దొరుకుతున్నాయి ఏదో ఒకటి, చాలా స్వల్పమైన శాలరీ కింద పనిచేయాల్సి వస్తుంది, ఎక్కువ కాలం కూడా పనిచేయాల్సి వస్తుంది.
ఓకే.
అసలు ఇక్కడ జరుగుతున్న లోపం ఏంటంటే అసలు ఉద్యోగ కల్పనే జరగట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం కొన్ని ఇండస్ట్రీస్ పెడతాం కానివ్వండి, ఇటువంటి ఏమి లేవు ఉద్యోగ కల్పన కావాలంటే.
ఓకే.
అందువల్ల ఏమవుతుంది, ఏదో నామకా వాస్త ఆ రోజుకు ఆ రోజు జీవితం కలిగే విధంగా జరుగుతుంది తప్పితే అసలు కంఫర్ట్గా ఉన్నాడు ఎవడు లేడు ఈ దేశంలో నిరుద్యోగుల్లో. అంటే ఏంది, అసంఘటిత కార్మికులు ఎక్కువైపోతున్నారు ఉండే కొద్దికి, గవర్నమెంట్ సెక్టార్లో లేరు. గో ప్రభుత్వమే గవర్నమెంట్ సెక్టార్ని చంపేస్తుంది. అంటే ఏంటి, వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉందనేది నా అభిప్రాయం. గవర్నమెంట్ ప్రజలకు వెల్ఫేర్ కదా కావాల్సింది, అటువంటిది వదిలేసి వ్యాపారం.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు.